Hi friends, welcome back to Telangana అమ్మాయి వంటలు. నేను మీ రాధిక. ఈరోజు నేను పచ్చి కొబ్బరితో పాయసం ప్రిపేర్ చేస్తున్నాను. ఎప్పుడు చేసే చట్నీ పచ్చడే కాకుండా ఓసారి ఇలా పాయసం చేస్తే ఇంట్లో అందరికీ నచ్చుతుందండి. ఎప్పుడు పచ్చి కొబ్బరి ఉన్నా ఇంకా పాయసమే చేయమంటారు, అంత కమ్మగా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. చాలా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా మనం పచ్చి కొబ్బరిని తీసుకొని ఈ బ్రౌన్ కలర్ లేయర్ని అంతా పీల్ చేసేసుకొని సన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా సన్నగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ వేయకూడదండి. వాటర్ వేయకుండా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 2 టీ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అండి, కాజు, బాదం, కిస్మిస్ సన్నగా కట్ చేసుకున్నాను. కొన్ని మొరి పలుకులను కూడా వేసుకున్నాను. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే కడాయిలోకి 2.5 గ్లాసుల వరకు పాలను వేసుకోవాలి. లీటర్లలో అయితే 650 ml వరకు పాలను వేసుకొని ఒక పొంగొచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. ఆ తర్వాత పావు కప్పు వరకు షుగర్ని వేసుకొని షుగర్ అంతా కరిగే వరకు మనం మరిగించుకోవాలండి పాలని మీడియం ఫ్లేమ్లోనే. ఇలా మరిగించుకున్న తర్వాత ఇందులోకి ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి ఉంది కదా, ఆ పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక 4 నుంచి 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి పచ్చి కొబ్బరిని. ఇలా ఉడికిన తర్వాత హాఫ్ కప్పు వరకు మిల్క్ మేడ్ని వేసుకోవాలి. వేసుకున్నాక ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి పాయసంని. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి పాయసం చిక్కపడడానికి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ని తీసుకొని కొన్ని పాలను వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. కలుపుకొని పాయసంలో వేసుకుంటే మనకి పాయసం చిక్కబడుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇష్టం ఉంటే ఇలాచి పౌడర్ కూడా వేసుకోవచ్చు, నేను వేయట్లేదు. ఇప్పుడు అంతా ఓసారి కలిపేసి ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు ఉడికించుకోవాలి పాయసంని మీడియం ఫ్లేమ్లో. ఉడికించుకొని స్టవ్ ఆపేస్తే టేస్టీగా ఉండే కొబ్బరి పాయసం రెడీ అయిపోయింది. వేడి వేడిగా అయినా సర్వ్ చేస్తే సూపర్గా ఉంటుంది. లేదు ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లారిన తర్వాత అయినా సర్వ్ చేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.